హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు గ్రీన్ చికెన్ చేస్తున్నా. ఇది ఎలా చేయాలనేది చివరి వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చాలా బాగుంటుంది అనమాట. చికెన్ ఎప్పుడు చేసేలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే బోర్ అనేది ఉండదన్నమాట. ఈ చికెన్ అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఇప్పుడైతే చికెన్ మా వారు అయితే బయటికి వెళ్ళి చికెన్ తీసుకొచ్చారనమాట. ఇది సండే రోజు వీడియో. కేజీలు కేజీలు తీస్తే నిలబడి ఓపిక లేదని చెప్పి నేనైతే హాఫ్ కేజీ తీసుకురమ్మని చెప్పా. ఫ్రై అనేసరికి చాలా టైం పడుతుంది కదా, అందుకోసమే హాఫ్ కేజీ తీసుకురమ్మన్నా, హాఫ్ కేజీ తెచ్చారు. ఇది వచ్చేసి మటన్ చిన్న పాప కోసం. ఇంకా నేనైతే చర్చికి వెళ్ళాలని చికెన్ మాత్రమే చేసా. ఇంకా మటన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళాను అనమాట. ఈ చికెన్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని దీంట్లో వాటర్ పోసి అయితే ఒక 10 మినిట్స్ పక్కన అలాగే పెట్టుకోవాలి. తర్వాత అయితే కడుక్కోవాలన్నమాట. ఇలా ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల ముక్క అయితే మంచిగా సాల్ట్ అనేది పీల్చుకొని సాఫ్ట్గా అవుతుంది. మనం ఉడికించుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది, తొందరగా ఉడికిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కర్రీకి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా స్పైసెస్ అయితే వేసుకుంటున్నా, ఎక్కువగా వేయట్లేదు, పిల్లలు తింటారు కదా, ఎక్కువ ఘాటు ఉంటే తినరని చెప్పి కొద్దిగా కరివేపాకు, ఆనియన్, ఒక 2 పచ్చిమిర్చి అయితే వేసుకున్నా. కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఆనియన్ అయితే కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ అయితే 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒక 10 మినిట్స్ అయితే సాల్ట్ వాటర్లో వేసాం కదా, తర్వాత అయితే కడిగి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్లో మొత్తం కలిసేంత వరకు కలుపుకొని అయితే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కొద్దిగా కరివేపాకులు, ఒక 5-6 జీడిపప్పులు తీసుకొని మిక్సీలో అయితే వేసుకోవాలి. చూడండి, ఇంకా ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటున్నా. ఈ పచ్చిమిర్చి కారానికి తగినన్ని అయితే వేసుకోవాలి, మనం వేరే కారం వేయం. సో ఇంకా చికెన్ అయితే ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే కొద్దిగా కళ్ళుప్పు వేసుకుంటే ఇంకా ముక్కకు పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది, చప్పదనం అనేది ఉండదన్నమాట. ఇప్పుడైతే ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఫస్టే వేస్తే ఏమవుతుందంటే ఇంకా అడుగున పట్టేస్తుంది మొత్తం. అందుకే నేను ఫస్ట్ వేయకుండా ఇప్పుడైతే ఈ స్టేజ్లో వేస్తున్నా. ఇంకా మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చికెన్ అయితే ఇలా ఉంది చూడండి. ఆయిల్లో బాగా ఉడికితేనే ఇంకా బాగుంటుంది కదా నాన్ వెజ్ అనేది. ఇంకా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాం కదా ముందే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ, పచ్చిమిర్చి, ఈ పేస్ట్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా అది కూడా దీంట్లో వేసుకొని అయితే మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకొని ఈ విధంగా దాని పచ్చివాసన అంతా పోవాలన్నమాట. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పచ్చివాసన ఉంటుంది కదా, అదంతా పోయేంత వరకు మంచిగా సిమ్లో, పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ అయితే ఇలా ఉడికించుకోవాలన్నమాట. గ్రేవీగా ఉంటే అయితే పిల్లలైతే అసలు తినరనమాట. ఇది పిల్లల కోసం కదా, అందుకోసమే దగ్గరకు ఉడికించుకుంటున్నా. ఇప్పుడు వచ్చేసి కొంచెం జీలకర్ర పొడి, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, కొత్తిమీర అయితే వేసుకొని పైనుంచి కలుపుతున్నాను అనమాట. ఇంకా ఇది చపాతీ పూరీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఈ గ్రీన్ చికెను కొద్దిగా గ్రేవీ ఉంటే బాగుంటుంది చపాతీలోకి, కానీ ఇది పిల్లలు రైస్లోకి తింటారని చెప్పి నేనైతే గ్రేవీ లేకుండా ఇలా దగ్గరికి చేశానమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.